GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
న్యాయం జరగలేదని, బీసీలకి కేవలం తెలుగుదేశం పార్టీలోనే న్యాయం జరుగుతుందని భావించి ఈ రోజు 40 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో ఏ రోజు కూడా గారు అయితేనే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తేనే బీసీలకి పూర్తిగా న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఈ సందర్భంగా
ఈ సంవత్సరం ఒకే పార్టీలో ఉండి ఇవాళ పార్టీ మారుతున్నానంటే మీ అందరికీ తెలిసిన విషయమే. పొద్దున్నే 4 గంటలు లేచి ప్రజల కోసం పాటుపడినా కూడా వైసీపీ పార్టీలో ఇంకా నేను ఇబ్బంది పడి ఏంటి న్యాయం జరగదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు నాకు పరిచయం ఉన్నప్పటికైనా సరే ఇన్నాళ్ళు నన్ను రమ్మన్నా కూడా పార్టీలో చేరకుండా ఇవాళ చేరండి, మీ అందరి కోసమే చేరాను. ఆ న్యాయం పేజీలు జరుగుతుందని ఉద్దేశంతోను నేను న్యాయం చేయగలనని చెప్పేసి బడేటి శ్రీహరిరావుకి నాకు, బడేటి బుజ్జికి నాకు 2 సార్లు మొత్తం 3 సార్లు వాళ్ళతో కొంచెం కుటుంబానికి నాయన కుటుంబం ఉంది. ఆ సంబంధంతో నేను ఏ పని అయినా సరే తండ్రి గారితో చేయించగలనని ఉద్దేశంతో చంద్రబాబు నాయుడుతోను సత్యనారాయణ గారికి కూడా నాకు బంధుత్వం ఉంది కాబట్టి ఈ ముగ్గురుతో కలిసి పని చేయించగల ఉద్దేశంతో ఈ పార్టీలో చేరాను. కాబట్టి మీరంతా సహకరించి బీసీ మీరు చూపించండి. దానికి దయచేసి అందరూ కూడా వైసీపీని ఓడించి టీడీపీని గెలిపించాలని కోరుతున్నాం.
కొంచెం ఎదురుకుండా జనాలు కనపడాలి కదా,
ఏ రోజున ఒక రూపాయి ఎవరి దగ్గర తీసుకోవాలా? మా నాన్నగారి మీద ఉన్న అభిమానంతో, ఎందుకంటే మా నాన్నగారు ఆ రోజున చైర్మన్ చేసే రోజుల్లో ఈయన కూడా కౌన్సిలర్ కింద చేశారు. నేను 3 సార్లు వచ్చి అడిగా, మీకు నేను బిడ్డ లాంటి వాడిని, నేను రాష్ట్రం కోసం పోరాటం చేస్తున్నాను, మీరు పార్టీ కాదు, వాళ్ళ నా గురించి రండి అని చెప్పి నేను ఆ రోజు 3 సార్లు కూడా మాట్లాడటం జరిగింది. ఆయన కూడా క్షుణ్ణంగా బాగా ఆలోచించారు. ప్రజలకి ఏం జరుగుతుంది, ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారు, ప్రజలకి ఏం పని చేయలేకపోతున్నాం మనం, ప్రజలకి పని చేయాలి అంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమికి మనం మద్దతు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ రోజున పార్టీలోకి వస్తున్నందుకు ఆయన అభినందిస్తున్నాను. తప్పనిసరిగా చివర ఏదైతే ఆయన ఈ చివరలో ఏదైతే ఆయన రాజకీయ నిర్ణయం తీసుకున్నారో చివరగా తెలుగుదేశం పార్టీలోనే ఆయన రాజకీయ జీవితం అంతా కూడా జరుగుతారని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఆయన కూడా అదే విధంగా రమ్మని నేను కూడా అడగడం జరిగింది. తప్పనిసరిగా మీకు రాబోయే రోజుల్లో సమస్యల పట్ల అవగాహన, మీకు ఏం చేస్తే న్యాయం జరుగుద్ది, మీ అందరి విషయాలు కూడా ఆయన సాంబశివరావు.
ఆయన సేవలు మేము కూడా వినియోగించుకుంటాం. పేదల మనిషిగా ఏదైతే కీర్తించబడ్డారో రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న పేదవారికి ఏ సమస్య వచ్చినా సరే, అది రేషన్ కార్డు అవ్వచ్చు, ఇంటి సమస్య అవ్వచ్చు, లోగడ మీరు టిడ్కో డీడీ కట్టి అది రాకపోవచ్చు, ఏ సంక్షేమ పథకమైనా ప్రభుత్వ పరంగా వచ్చే ఏ సంక్షేమ పథకమైనా తప్పనిసరిగా మీకు అందించే బాధ్యతను నేను తీసుకుంటాననే సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. 10,000 ప్లస్ ఈ 3 నెలల 3,000 చొప్పున 7,000 రూపాయలు కూడా బీసీలందరికీ కూడా ఇవ్వడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా ఇదివరకు మీ అందరికీ కూడా ఏదైతే లోన్లు వచ్చాయో మళ్ళీ బీసీ కార్పొరేషన్ పునరుద్ధరించి తప్పనిసరిగా ఆ లోన్లు కూడా మీకు అందరికీ కూడా స్వయం ఉపాధిగా మీరు ఏం చేసుకోగలరో అవన్నీ కూడా అవకాశాలు తెలుగుదేశం పార్టీలో కలుగుతాయని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఒక పవన్ ప్రజలు గెలవాలి, సినిమాల్లోనే హీరో కాదు, ప్రజల రాష్ట్రానికి కూడా హీరోయిజం అనేది ఏంటని చూపించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనుల్ని గుర్తించి తప్పనిసరిగా రాష్ట్రం అభివృద్ధిలో ఉండాలి అని అంటే మోడీ గారి నాయకత్వంలో కూడా మనం అందరం కూడా కలిపికెళ్ళాలి, రేపు రాష్ట్ర అభివృద్ధి బాగుండాలనే ఉద్దేశంతో మరి బీజేపీ కూడా కలిపి జనసేన, బీజేపీ, టీడీపీ వీళ్ళందరూ కలిసి పొత్తు కావాలి అని కోరుకుంది ప్రజలు. ప్రజలు పొత్తుతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. మీరందరూ కూడా మనం అందరం బాగుండాలి అని అంటే ఇవాళ మీరందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి. ప్రజలు గెలవాలి అనే ఒక నినాదం ఎందుకైతే ఇచ్చామని అంటే ప్రజలు గెలవాలి అంటే ప్రజలకు న్యాయం జరగాలి అంటే కూటమి గెలవాలి. మీ ఓటు మీరు వేసుకుంటున్నట్లయితే మీరు సైకిల్ గుర్తుకి 2 ఓట్లు కూడా, ఒకటి ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ గారిది, రెండోది నాకు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంతమంది ఈ మీద సాంబశివరావు మీద అభిమానంతో ఇక్కడికి వచ్చి ఆయనకి మద్దతుగా మీరందరూ కూడా మీరు వెళ్ళండి అని చెప్పి ఈయన అందరితో కూడా రోజు గత 2 నెలల నుంచి కూడా అందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. జరుగుతున్న పరిస్థితులు అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో మరి ఏదైతే ఇక్కడ నాయకులందరూ కూడా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు. ఇక్కడ ఒక మిషన్ ఓపెన్ చేస్తే వైసీపీకి ఓటు అనేది కనిపించకూడదు. మరి ఆ విధంగా మీరందరూ కూడా గట్టిగా గట్టిగా డిపాజిట్ కాదు, మీరు వేసే మిషన్ లో అసలు ఫ్యాన్ గుర్తుకు ఓటు అనేది కనిపించకూడదు. మీరు ఆ విధంగా చేయాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏ డివిజన్కి వెళ్తున్నా సరే మాకు మద్దతు పలికి మీరందరూ కూడా చూస్తుంటారు. మన నామినేషన్ లో నేను ఎవరినే రమ్మనన్నా గ్యాస్ బండ్లు, పెట్రోల్ అసలు పెరగదు ఏమైనా ఉందని కానీ గుండు సూది కానీ గ్యాస్ బండ్ వరకు ప్రతిదీ కూడా రేటు పెంచి మన మీద భారం మోపారు. ఇవన్నీ తగ్గాలన్నా అభివృద్ధి జరగాలన్నా అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. మీరందరూ కూడా అనేక మందిని పూజిస్తుంటారు. అటువంటి రాక్షసుడే జగన్మోహన్ రెడ్డి. మీరు అటువంటి వ్యక్తికి ఓటు వేయాల్సిన పని లేదు. వైసీపీ అనేది ఇరిగిపోయిన ఫ్యాన్. మీరు తప్పనిసరిగా అందరూ కూడా
తీసేయడం దుర్మార్గం అవునా కాదా? ఒక్క విషయంలో మీరు ఆలోచించండి.
ఆ దుర్మార్గ పనిచేసిన మన నోటికాడు కూడు తీసేసిన వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి మీరందరూ కూడా కార్యదీక్షతో పనిచేయాలని మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.
సైకిల్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీని మీరు అందరూ కూడా గెలిపించాలని సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి పేర్లు లిస్ట్ ఇస్తే మరి ఇక్కడ తెలుగుదేశం లో జాయిన్ అవుతున్నారండి. తెలుగుదేశం గుటికి కూటమి గూటికి వస్తున్నటువంటి కార్యకర్తలందరికీ చంద్రన్న గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పేర్లు ఒకసారి ఇవ్వండి ప్లీజ్. మరి ఎరకల సాంబశివరావు గారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి కూటమి అభ్యర్థులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you కార్యకర్తలందరికీ. ఓకే, ఒకసారి పేర్లు ఇస్తే మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.